అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మహబూబ్, దోస్తీ ఫౌండేషన్ చైర్మన్. ఈరోజు ఇస్లాంపేట మన మక్కా మసీద్ వద్ద కమ్యూనిటీ హాల్లో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత సంవత్సరం నుంచి అనుకుంటా ఉన్నాను, కుదరక చేయలేకపోయాను. అలాగే ఈరోజు మెడికల్ క్యాంపు అన్ని టెస్టులు చేయించి మంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ ద్వారా వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే ఏ ఏ అవసరమైనా సరే, ఏ ఏ మందులు కావాలంటే వాళ్ళకి అన్ని విధాలుగా మేము మెడిసిన్ కూడా ఇస్తున్నాము. ఇలాంటి కార్యక్రమానికి మనకు ఆస్టర్ రమేష్ ఆస్టర్ రమేష్ నల్లూరి వారి సూపర్ స్పెషాలిటీ తరఫున డాక్టర్స్ డాక్టర్ కార్తీక్ కామని గారు, మహమ్మద్ జహంగీర్ గారు, అలాగే రవీందర్ రెడ్డి గారు, డాక్టర్ రవీందర్ రెడ్డి గారు, స్నేహప్రియ గారు, దీప్తి ప్రియాంక రెడ్డి గారు, ఆ దీప్తి గారు, ఈ డాక్టర్స్ సూపర్ స్పెషల్ డాక్టర్ వారి ద్వారా పేదలకి మంచి వైద్యం అందించాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా కోరుకొని ఇక్కడ ఇస్లాంపేటలో ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
దగ్గర పెట్టండి లోగోలు. లోగోలు దగ్గర పెట్టండి. యూనిట్ కొంచెం పైకి.
మేము మా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మేము ముఖ్యంగా ఏంటంటే విద్యా వైద్యం అనేది మనిషికి చాలా అవసరం. ఇవాళ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు పేదవాళ్ళు. ఎందుకంటే జలుబని, దగ్గని, రకరకాలుగా ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులని, షుగర్ అని రకరకాల జబ్బులతో బాధపడుతున్నారు. కాబట్టి ఏదో మా వంతు సహాయంగా మా దోస్తీ ఫౌండేషన్ తరఫున సహాయం చేస్తే బాగుంటుందని చెప్పని మేము ఇస్లాంపేట ఎంచుకోవడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాము తప్పనిసరిగా. మొన్న పిల్లలకి స్కూల్స్ 10th class పిల్లలకి కూడా ఎగ్జామ్ సంబంధించిన ఐటమ్స్ కూడా వాళ్ళకి ఇచ్చాము. ఇక మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాము. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి మెడిసిన్ కూడా ఇస్తా ఉన్నాము సూపర్ స్పెషాలిటీ ద్వారా. అందరూ వచ్చి ఈ వైద్య శిబిరాన్ని సందర్శించి చూసుకొని పోవాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఇది ఓన్లీ
ఒక్క ముస్లిం ఇస్లాంపేటనే కాదు, ఇస్లాంపేట అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఒక ముస్లిం అనేది మనం కూడా దోస్తీ ఫౌండేషన్ అనేది ఏంటంటే దోస్తి అనేది స్నేహం. ఆ స్నేహాన్ని ఎలా ప్రజల ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుల మతాలకు సంబంధం లేకుండా ఏ కులానికి ఇది ఉండదు. మేము చేసేది కూడా ఎక్కువ ఏంటంటే హిందువులకే చేస్తుంటాం. పేరు దోస్తీ ఫౌండేషన్, దోస్తీ ఫౌండేషన్కి ముస్లింకి సంబంధం లేదు. ఎందుకంటే అందరూ అన్ని కులాలకు సంబంధించింది ఇది దోస్తి అనేది. అందుకని మేము ప్రత్యేకంగా ఇక్కడ మనకి ఈ డాక్టర్స్ అందరికీ, డాక్టర్స్కి మరి అలాగే మన తిరుపతయ్య గారికి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఈ స్టాఫ్, సంఘమిత్ర స్టాఫ్కి అందరికీ పేరు పేరున, మా మిత్రులకి, మా దోస్తి ఫౌండేషన్ తరపున ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఇస్లాంపేటలో మెగా క్యాంపు నిర్మించడం ఎందుకంటే మన నల్లూరి ఆస్టర్ నల్లూరి అంటే నల్లూరి నరసింహంకి మాకు దాదాపు గత 40 సంవత్సరాల నుంచి మంచి స్నేహభావం ఉంది. డాక్టర్స్గా ప్రతి ఒక్కరు రంగారావు కానివ్వండి, వాళ్ళ రాఘవరావు అయినా సరే, వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మొత్తం కూడా. ఎందుకంటే మా బాబు కూడా రంగారావు దాంట్లో హాస్పిటల్లోనే జన్మించాడు, మా మనవడు అక్కడే జన్మించాడు. గత 40 సంవత్సరాల నుంచి ఈ నల్లూరి నరసింహంలో అంటే ఈ రోజు ఏంటంటే నల్లూరి నరసింహం అనేది ఆస్టర్ సంఘం వాళ్ళు తీసుకున్న రాష్ట్ర రమేష్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ఆస్టర్ నల్లూరి నర్సింగ్ హోమ్ అంటే మాకు దాదాపు గత 40 సంవత్సరాల నుంచి బాగా పరిచయం ఉంది. రంగారావు కానీ రాఘవరావు గారు అబ్బాయి సీఈఓగా సంఘమిత్రాకి సీఈఓగా చేస్తా ఉన్నారు. వారికి ఎందుకంటే మొన్న మేము హాస్పిటల్ కలిసినప్పుడు సార్ మీ ద్వారా ఏదో చేయాలని చెప్పని అన్నారు. కాబట్టి ఆ నితిన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారి సమక్షంలో ఎప్పుడైనా సరే పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు మంచి అవకాశం కల్పిస్తామని చెప్పి అన్నారు. 50% ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళు ఉంటే మా హాస్పిటల్ ద్వారా సీఈఓగా నేను ఉన్నాను కాబట్టి నేను ఉన్నంతకాలం మీకు ఇబ్బంది లేకుండా ప్రతి పేదవాడికి 50% మార్జిన్తో మేము సర్వీస్ చేస్తామని చెప్పి అన్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నితిన్ గారికి. Thank you sir.
Sheikh Mohammed Rafi, ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా ప్రెసిడెంట్ అధ్యక్షుడిని. ఈ దోస్తీ ఫౌండేషన్ ద్వారాగా చాలామంది పేదలకి సాయం చేస్తున్నారు మా షేక్ మహబూబ్ బాషా గారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా ఇస్లాంపేట ఎందుకు ఎన్నుకున్నారంటే ఇస్లాంపేటలో పేదలు ఎక్కువ, అందుకని ఈ కమిటీ హాల్లో ఆస్టర్ రమేష్ నల్లూరి నర్సింగ్ హోమ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ దోస్తీ ఫౌండేషన్ ద్వారాగా ఉచిత క్యాంప్ పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పేదల పిల్లలకి మొన్న పీవీఆర్ స్కూల్లో వాళ్ళకి కావాల్సిన జామెట్రీ బాక్సు, ప్యాడ్సు అలాంటి చాలా అందించారు. మా మహబూబ్ భాయ్ గారికి ఆయనకి అష్ట ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ అల్లాని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఆమీన్.
దోస్తి ఫౌండేషన్ చైర్మన్ గారు ఇప్పుడే కాకుండా ఒక 10 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నా. కరోనా టైంలో కానివ్వండి, తర్వాత ఇంకా మొన్న రంజాన్ తోఫా అని కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేస్తా దివ్యాంగులకు కానివ్వండి, మద్రాసు వాళ్ళకి కానివ్వండి, అనేక కార్యక్రమాలు దోస్తి ఫౌండేషన్ మీద చేస్తున్నారు. చాలా నాళ్ళ నుంచి మెగా మెడికల్ క్యాంప్ పెట్టాలని ఆలోచిస్తూ ఈరోజు అందరూ పెట్టారు మెగా మెడికల్ క్యాంపు. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత పోతే అతనికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఎవరైనా మీలో ఇంకా ఏమైనా చేయాలా, ఎదుగుదల ఇంకా బాగుండాలని డొనేషన్లు అయినా కూడా ఇవ్వచ్చు. అది ఈ.
9 1 తీసేయండి ఫస్ట్. 9 1 అవసరం లేదు.
మొత్తం పైకి కిందకి అంతా చేయి బాగానే కదులుతుంది, ఇబ్బంది ఏం లేదుగా? మందులు తీసుకోవడానికి కూడా ఇబ్బంది లేదుగా? నొప్పి ఒకటే కదా.
60 60 60 का 5 आए बाद बूस्टर डोज लगा चेक करा कंटिन्यू करो। 60 का 5 आए बाद बूस्टर डोज अब एक करा को छोड़ना नहीं।
ఫౌండేషన్ ద్వారా చాలా చేస్తాం సార్ మేము. ఈ 10th class పిల్లలకి మన ఈ ఎగ్జామ్ సంబంధించిన ప్యాడ్, పెన్సిల్, వాటికి
సరే, ఇది లీవ్ తీసుకొని ఆ రెండు బిళ్ళలు చేసుకో. బీపీ, షుగర్ ఇప్పటికే లేట్ అయింది అసలు. రెండు బిల్లు బిల్లులు పొట్ట అది గ్యాస్.
ఇటు సైడ్ చూడండి సార్. అటు అటు అన్న, అటు అటు. పెద్దనా తిరుగు, పెద్దనా పెద్దనా.
పక్కన పెట్టండి సార్.
ఉచిత వైద్య శిబిరం కానివ్వండి, ట్రీట్మెంట్ కానివ్వండి పొందండి అని విజ్ఞప్తి చేస్తున్నాను. నేను అనుభవంగా చెప్తున్నాను, నేను చూశాను ఇప్పుడు ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు, ఎంతో గౌరవంగా ఆహ్వానిస్తున్నారు, కూర్చోబెట్టి చూస్తున్నారు, అన్ని చాలా బాగుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. సార్, ఎస్ఎస్ఆర్ సార్.